మీరు బాలనాగిరెడ్డి కోవర్ట్గా ఉన్నారని చెప్పేసి ఒక ఆరోపణ ఉంది సార్, దానిపైన ఏం చెప్తారు?
కోవట్ట కోవట్టు కాదా అది ప్రజలు నిర్ణయిస్తారు. చాలా వచ్చాయి, మనం అవన్నీ పట్టించుకోలేదు. ప్రజలకు తెలుసు కోవట్ట కోవట్టు కాదా అనేది, మా అధినాయకునికి తెలుసు. అధినాయకుడు గుర్తించే కోవట్టు కాదనుకున్నప్పుడే మాకు టికెట్ కేటాయించాడు. కానీ మా కోవట్ల కోవట్లుగా ఉండి బతికే ఆలోచన మాకు ఉండదు.
ప్రచారం కూడా ఎక్కువ చేయలేదని చెప్పి నియోజకవర్గంలో మీరు ఎక్కువ తిరగలేదు, ప్రజలను నేరుగా కలుసుకోలేదని కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి.
మా మీ ఏ ఒక్క గ్రామం కూడా మిస్ కాకుండా అన్ని గ్రామాలు తిరగడం జరిగింది. ఇంకా వైఎస్ఆర్సీపీ వాళ్ళైతే కొన్ని తిరిగినారో లేదో మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మేమైతే అన్ని గ్రామాలు తిరిగినాం, ఏ ఏ ఒక్క గ్రామం కూడా వదలలేదు. ఏ కార్యకర్తని కూడా ఇది చేయకుండా ప్రతి కార్యకర్తని నాయకులను అందరిని కలుపుకొని ముందుకు పోయినాం.
ఈ ఆరోపణ ఎందుకు వచ్చిందంటే వాల్మీకి మీ వెంట తిరిగే వాల్మీకి సోదరులే బాలనాగిరెడ్డి ప్రత్యేక కోవర్ట్ అయినా కావాలని గేమ్ ఆడుతున్న ఆరోపణ ఉంది సార్.
ఇవన్నీ అసత్యపు ఆరోపణలు, అవన్నీ కాదండి, రాంగ్ అది.
సరే,
అంటే మీరు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ బాలనాగిరెడ్డిని ఎక్కడ విమర్శించలేదు, ఆయన మీద ఎటువంటి ఆరోపణ చేయలేదు. దానికి ఇది ఒక నిదర్శనం అనుకోవచ్చు.
మా వీడియోలు చూడండి, విమర్శలు ఉన్నాయా లేదో తెలుస్తుంది. మా వీడియోలు చూస్తే తెలుస్తుంది.
మెజారిటీ ఎంత వస్తుంది అనుకుంటున్నారు సార్?
మా ఎక్స్పెక్టేషన్ పది పైన వస్తుంది కానీ తక్కువ రాదు,
పదివేలు.
పదివేలు పైన.
అంటే మీరు గెలిస్తే మంత్రాలయం ప్రజలకు ఎటువంటి హామీ ఇవ్వబోతున్నారు?
నేను ఏవైతే హామీలు ఇచ్చానో తాగునీటి తాగునీరు సాగునీరు ఖచ్చితంగా మొట్టమొదట తీర్చిపోయేది మంత్రాలయం నియోజకవర్గ ప్రజలకు తాగునీటి సమస్య.
అంటే దాంతోపాటు వలసలు కూడా ఎక్కువ ఉన్నాయి కదా, జిల్లాలో మంత్రాలయం ఫస్ట్ ఉంది వలసలు.
ఆ ఆ వలసలు కూడా నివారించేదానికి మా నాయకులతో అందరు ఒక కమిటీ వేసుకొని దీన్ని ఎలా నివారించాలనే దాని మీద మా పెద్దలు ఉన్నారు, వాళ్ళందరూ సలహాలు తీసుకొని దాన్ని ఖచ్చితంగా పాటిస్తారు.
రైట్ సార్.
అంటే మీరు ఇన్ని రోజులు అధికార పార్టీలో ఉన్నారు కదా, ఇప్పుడు ఒక్కసారిగా వాళ్ళకి ప్రతిపక్షం అయిపోయినారు. అంటే మీరు వాళ్ళని అనడ అన అనేటప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది కలగలేదా?
ఎందుకు మా పార్టీ సిద్ధాంతాలు మా పార్టీకి ఉంటాయి, వాళ్ళ వాళ్ళ పార్టీ సిద్ధాంతాలు వాళ్ళ పార్టీకి ఉంటాయి. మా పార్టీ సిద్ధాంతాలు మేము పాటించాల్సిందే.
అంటే కేవలం కొద్ది రోజుల్లోనే మార్పు వచ్చింది కదా.
కొద్ది రోజులు ఏం లేదు, మేము ఎనభై మూడు నుంచి ఎనభై మూడు నుంచి మేము కూడా పార్టీలో ఉన్నాం. కొన్ని కారణాల వల్ల మొన్న వైసీపీకి పోయినాం తప్ప మేమేం వైసీపీలో ఉండి ఇదేం మొదటి నుంచి వైసీపీలో ఉన్నాడు కాదు, మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నవాళ్ళే.
అంటే వాల్మీకి అక్కడ మీ కుటుంబం మీద కొద్దిగా విమర్శ ఉంది సార్, కొద్దిగా అక్రమ దీనికి సారా అమ్మడము, నాటు సారా అమ్మడము అట్లాంటి వాళ్ళకి ప్రోత్సాహం చేస్తున్నారు అనేది ఒకటి ఆరోపణ ఉంది.
ఎప్పుడు కూడా నేను రాజకీయం చేయలే. నా నా అనుసరులు ఎవరైనా సరే సరాయి అమ్ముకుంటారా అమ్ముకున్నారు అమ్మిచ్చినట్లు నిరూపిస్తే నేను రాజకీయాల నుంచి దూరం పోతాను.
మా దృష్టికి వచ్చింది సార్, పెద్ద ఆస్ప పెద్ద ఆసుపత్రిలో క్షతగాత్రులు వచ్చినారు, ఓన్లీ అమ్మడానికి మా లిక్కర్ అమ్మి గొడవ చేసుకొని నరుక్కున్నారు సార్.
ఎవరు
నరుక్కొని ఏరియా హాస్పిటల్కి వచ్చినారు మీ కాన్స్టిట్యున్సీ వాళ్ళే.
లేదు లేదు, గతంలో ఎప్పుడైనా ఎవరైనా ఉండొచ్చేమో కానీ అప్పుడు తిక్కారెడ్డి అన్న ఇన్ఛార్జ్ ఉన్నాడు, నేను ఇప్పుడు ఫస్ట్ టైం కాబట్టి మా అనుచరులు ఎవరు రాలేదు. గొడవలు చేసుకొని సరాయి తాగి అమ్ముకొని గొడవ చేసుకున్న వాళ్ళు ఎవరు లేరు, ఎవరు లేరు.
ఈరోజు మహాయోగి లక్ష్మమ్మవ్వ జాతర జాతర సందర్భంగా ఈ ప్రాంత ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ సంవత్సరం బాగా వర్షాలు పడి రైతులందరూ కూడా సంతోషంగా ఉండాలని, అందరికీ గిట్టుబాటు ధర రావాలని, అందరూ అవ్వ ఆశీస్సులతో చల్లగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఇందాక మా సోదరుడు చెప్పారు, కోవర్ట్లని అవన్నీ ఇవన్నీ ఇవన్నీ శుద్ధాపదం. రాజకీయంగా ఎదుర్కో ఎదగలే ఎదగలే ఎదుర్కోలేక, ఒక వాల్మీకి సోదరుడు యొక్క ఎదుగుదలని వార్చలేక ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తున్నారు. నేను ఒక రెడ్డిగా చెప్తున్నా, ఈ వాల్మీకి సోదరులందరూ కూడా ఈసారి తెలుగుదేశం పక్క ఉన్నారు. తెలుగుదేశం పార్టీని గెలిపించాలా? ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందా, ఎప్పుడు రాఘవేంద్ర రెడ్డి ఎమ్మెల్యే అవుతారా, ఎప్పుడు ఈ రాష్ట్రానికి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతారా, ఎప్పుడు మంచి రోజులు వస్తాయని చెప్పి అందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఎప్పుడూ లేని విధంగా దాదాపు ఎనభై ఐదు పై పైచుల వరకు ఈసారి పోలింగ్ నమోదైంది. ఓట్లు చాలా స్వచ్ఛందంగా పాల్గొన్నారు. సుదూర ప్రాంతాల వాళ్ళు కూడా, చదువుకున్న వాళ్ళైతేనేమి, చాలా మంది వలసపోయిన వాళ్ళు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు ఓటింగ్ ఓటింగ్లో పాల్గొన్నారు. రాష్ట్ర ప్రజలంతా కూడా మార్పు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అధికార మార్పిడి జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. దేశంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు అవుతారు. ఖచ్చితంగా ఇవన్నీ మనకు మేలు జరుగుతుందని చెప్పి రేపు నాలుగో తేదీ ఎవరు కోవర్ట్లు, ఎవరు డొమ్మిదారులు, ఎవరు వెనుపోటుదారులు అన్నీ కూడా తెలిసిపోతాయి. ఎవరు కూడా అంతవరకు మనం ఏమి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, రాఘవేంద్ర రెడ్డి ఎమ్మెల్యే అవుతారు. ఇవన్నీ కూడా మన రాష్ట్ర ప్రజలకు అంతా కూడా మేలు జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా అమ్మవారి ఆశీస్సులు కోరుకోవడానికి ఈరోజు వచ్చాము. అమ్మవారి ఆశీస్సులు మాకు అంతా కూడా పరిపూర్ణంగా ఉన్నాయి. రాష్ట్ర నియోజకవర్గ ప్రజలందరి యొక్క ఆశీస్సులు కూడా మా పైన ఉన్నాయి. రైతాంగం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ప్రతి ఒక్కరూ అన్ని రంగాల వాళ్ళు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు కోసం ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయని చెప్పి తెలియజేసుకుంటూ అందరితో సెలవు తీసుకుంటున్నారు.
తొమ్మిదో తారీఖు వైజాగ్ లో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నారని చెప్పి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మరి దీన్ని ఏ విధంగా చూస్తారు?
పగటి కళలు అంటారు వాటిని, వాటిని పగటి కళలు అంటారు. ఖచ్చితంగా ఈ రోజు చూసుకోండి, రేపు నాలుగో తారీఖు ఏం జరుగుతుంది అనేటటువంటిది. ఎక్కడ ఉద్యోగస్తులు కానీ, ఉపాధ్యాయులు కానీ, నిరుద్యోగులు కానీ ప్రతి ఒక్కరూ ఈ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉన్నారు. ఎప్పుడైతే మనకు అధికారం వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. అయితే వాళ్ళంతా పగటి కళలు కనుకపోతే ఇంకేముంది చెప్పండి. ఓడిపోతూ ఒక పక్క కౌంటింగ్ జరుగుతున్నా, ఒక పక్క ఓడిపోతుంటే కూడా మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని చెప్పుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ కోవకు చెందిన వాళ్ళే తప్ప వాళ్ళు కూడా సర్దుకుంటున్నారు. వాళ్ళకి తెలిసిపోయింది వాస్తవ పరిస్థితులు ఏమిటనేది అందరికి తెలిసిపోయింది. ఈరోజు చూస్తున్నాం మన మాచర్లలో ఏం జరిగింది, తర్వాత మొన్న ఒక ఎమ్మెల్యే ఎంత దౌర్జన్యానికి పాల్పడ్డాడు, ఈవీఎంలు ఏ రకంగా పగలగొట్టాడు. ఆ దౌర్జన్యాలకు పాల్పడుతున్నట్టు దానికి వాళ్ళ ఓటమికి వాళ్ళకి నిదర్శనం ఇవన్నీ. మేము ఓడిపోతున్నాం అనేటటువంటి భావంతో, వాళ్ళకి నిరాశతోటి, నిస్పృహతోటి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. వీటన్నిటి కూడా ప్రజలంతా కూడా చూస్తున్నారు, అప్రమత్తంగా ఉన్నారు. రేపు మా మా యొక్క కార్యకర్తలు, మా నాయకులకు మేము కోరుకునేది ఏంటంటే, రేపు మన ఖచ్చితంగా మనం అధికారంలోకి వస్తాం, సమయాన్ని పాటించండి, అందరూ కూడా సహకరించండి, ఖచ్చితంగా మనకు మంచి రోజులు వస్తాయని చెప్పి మేమంతా మా కార్యకర్తలు, మా నాయకులందరూ కూడా కోరుకుంటున్నాం.
సార్, అలాగే మంత్రాలయంలో కర్ణాటక మద్యం విచ్చలవిడిగా అమ్ముతున్నారు.
ఇంటింటిలో ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. మీ హయాంలో కూడా మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఏ విధంగా యాక్షన్ తీసుకున్నారు?
ఖచ్చితంగా రాఘవేంద్ర రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నాగరాజు గారు ఎంపీ అయిన తర్వాత, మన రాష్ట్రంలో పీఠం ఉమ్మడి అభ్యర్థిది అయిన తర్వాత ఖచ్చితంగా ఇవన్నీ అడగడతాం. ఈరోజు ఏవైతే వైఎస్ఆర్సీపీ వాళ్ళ అక్రమాలు ఉన్నాయో, అన్యాయాలు ఉన్నాయో, దౌర్జన్యాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము ఎదొడ్డి అడ్డుకుంటాం. ఈ సారా వలన ఎన్నో కుటుంబాలు సర్వనాశనం అయిపోయినాయి. ఈ జగన్మోహన్ రెడ్డి గారు సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి ప్రగల్భాలు పలికి ఈరోజు ఏ రకంగా ఏర్లైపడుతున్నాయి. మొన్ననే మేము ఏ గ్రామానికి వెళ్ళినా తాగునీటి లేనటువంటి గ్రామాలు, తాగునీటి వసతి లేనటువంటి గ్రామాలు ఎన్నో ఉన్నాయి. కానీ సారా కర్ణాటక సారా లేని గ్రామం ఒకటి కూడా లేదు. ప్రతి గ్రామంలో కూడా విచ్చలవిడిగా ఈ సారా అమ్ముతున్నారు. మరి వీటన్నిటిని ఖచ్చితంగా మేము అడ్డుకుంటాం, అడ్డుకునే తీరుతాం. అప్పుడైతేనే మేము అనేది ఏమనేది చూపిస్తాం ప్రజలకి.
అంటే అధికారంలో పార్టీలు అయితే మారుతున్నాయి కానీ అక్కడ పరిస్థితులుగా మారడం లేదు. ఏ పార్టీ వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా సామాన్యులు మాత్రం ఏదో ఒక తప్పు పని చేసి సంపాదించుకోవడం తప్పితే వేరే మార్గాలు కనిపించడం లేదు కదా.
అక్రమ సంపాదన పాల్పడుతున్నారు.
ఇక మీద అలాంటివి జరగవు. చంద్రబాబు నాయుడు గారి హయానికి, ఈ జగన్మోహన్ రెడ్డి గారి హయానికి ఒక్కసారి మీరు పోల్చి చూడండి. మీరంతా కూడా విఘ్నులు, తెలివైన వాళ్ళు, మీకు అంతా తెలుసు ఏం ఏం జరుగుతుంది, మన రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మన నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, మన ప్రాంతంలో ఏం జరుగుతుంది అన్న విషయాన్ని. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏం జరిగినాయి, పరిశ్రమలు ఏ రకంగా వచ్చినాయి, ఈరోజు పరిశ్రమలంతా పక్క రాష్ట్రానికి ఏ రకంగా పరిగెత్తుకెళ్ళిపోతున్నాయి, ఈరోజు ఎవరికి ఉపాధి లేదు. ఈరోజు బాలారెడ్డి గారు చెప్తున్నారు, వాళ్ళ గ్రామం నుంచి వందలాది మంది, వేలాది మంది బతకడానికి కడుపు చేతి పట్టుకుని పక్క రాష్ట్రాలకు వెళ్తున్నారు. మరి వాళ్ళ సొంత గ్రామానికి చేయలేని వాళ్ళు మరి నియోజకవర్గానికి ఏం చేస్తారు, జిల్లాకి ఏం చేస్తారు, రాష్ట్రానికి ఏం చేస్తారు చెప్పండి. ముఖ్యంగా మన ప్రాంతంలో వలసలు ఎక్కువ ఉన్నాయి. వలస నివారణకి చంద్రబాబు నాయుడు గారితో మేము కూర్చొని ఒక పక్క ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకుని వాటిని అమలు చేస్తాం.
ఒకవేళ రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వస్తే మీ పరిస్థితి ఏంటి?
అధికారంలోకి వస్తే ప్రజల తీర్పు, ప్రజలు మాకు ప్రతిపక్షంలో ఉండమంటే ప్రతిపక్షంలో ఉంటాము, అధికార ప్రతిపక్షంలో ఉండమంటే అధికార పక్షంలో ఉంటాము. మేము ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాం. ఈ వైసీపీ వాళ్ళ మాదిరి ఇవన్నీ ఈవీఎంలు ధ్వంసం చేయడము, దౌర్జన్యాలు చేయడము, దోపిడీ చేయడము ఇవన్నీ మా చేత కాదు. మేము ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వాళ్ళము, గాంధీ మార్గంలో నడిచే వాళ్ళము. రైట్.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.